దేవాగ్రే తదబ్రువన్న యద్వైవం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవా అతన్వతే శ్రీశ్చ లక్ష్మీం సపత్న్యో ఔరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం ఇష్టం మనిజానా అముం మనిజానా సర్వం మనిజానా తచ్చయోరావృణీమహే గాతుం యజ్ఞ.
ఏమో గుట్టిద్దామే. అక్క ఇక్కడ చామంతి పువ్వు కనపడిద్దేమో, పట్టుకొని రాబా. నువ్వు పోయేవా? వస్తా.
అమ్మవారికి అభిషేకం, శ్రీ మహాలక్ష్మి తల్లికి అభిషేకం.
ఓం భద్రం కర్ణే విశృణుయామ
వీడియో లైవ్ పెట్టి పెట్టాను ఎక్కడిది చెల్లినెత్తి. ఈరోజు అమ్మవారికి అభిషేకం చూడండి ఫ్రెండ్స్.
హిరణ్యవర్ణామరేం సువర్ణరజతస్రజా చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ
అభిషేకం, కుంకుమ పూజ చక్కగా చూడండి.
ఇది మీ అత్తయ్య తెచ్చిన చీర కదరా పెళ్ళికి?
తామావహ జాతవేదో
పెళ్ళికి మీ అత్తయ్య తెచ్చిన చీర కదా ఇది?
శైలక్క ఇదే
ఆ, చూపించింది. నన్ను తీసినా ఇందాక.
అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధం, పాలు, నెయ్యి, పంచదార అన్నిటితో బంగారు తల్లికి అభిషేకం జరుగుతుంది. అందరూ చూడండి పంచామృతాలతో.
పంచామృతాలతో అభిషేకం. వెళ్ళండి, స్పీడ్గా వెళ్ళండి. అక్కడ ఓపెన్ చేశారా? ఓపెన్ చేసే ఉంది.
ముందు మనకెళ్ళి చూపి.
అక్కడ నుంచి రండి.
అమ్మ కొబ్బరి నీళ్ళలో తమలపాకు వేసుకొని ఆ గౌరమ్మ మీద ఓం శ్రీమాత్రే నమః అంటూ ఒక్కొక్క చుక్కగా నీళ్లు చల్లండి. ఓం ఆప్యాయ
యస్సమేత దేవిశ్వత స్వామవృష్ణీయం
దధిగ్రావరణ అకారచంద్రస్వరాజనః సురభినోమకాకరతి ప్రణాయోగం చేతారిషతో శుక్రమసి జ్యోతిరసి దేవోష దేవోపసవితోత్మనాత్ స్వచ్ఛత్రేణ పవిత్రేణ మదో సూర్యస్య రశ్మిభిః మధువాతా అతాయతే మధుక్షరంతి శివాః మాతీర్న సంతోషధీః మధురక్తముతోషధి మధుమాతా దివగం రజః మధుద్యవృత్తనః పితా మధుమాన్నో వనస్పతి మధుమాగం మస్తు సూర్యః మాధ్యేత్యావో భవంతనః సాధుత్వమస్య దివ్యాయ జన్మనే సాధురింద్రాయ సుహరిబ్రాహ్మణే సాధుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగో అతాభ్యః యా ఫలినీర్యా అఫలా అపుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రచోదాస్థానో ముంచంద్రగం మదః సహనౌ భవతు
సహనా భవతు సహ వీర్యం కరవావహై.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.
అమ్మ కొబ్బరి నీళ్ళు చాలు, ఇక మామూలు నీళ్లు చాలండి, మామూలు నీళ్ళు. ఓం ఫలోదకేన స్నపయామి.
ఆదిత్యవర్ణే తపతో జాతో వనస్పతిస్థ వృక్షో కపిల్వా.
తస్య ఫలాని తపసాన దంతమాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః.
శ్రీ మహాకాళి మహాలక్ష్మీ మహాదుర్గా మహాగౌరి పరదేవతాయ నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం ఆత్మ సమర్పయామి. వస్త్రం ప్రసయిత మాం దేవకీర్తిష్టమైన ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమధ్యం దదాతు మే.
మళ్ళీ రెండు అక్షంతలు పట్టుకోండి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యాత్మికా శ్రీ మహాలక్ష్మీ మహాగౌరీ అయి నమః. ఉపవీతార్థం అక్షతాన్ సమర్పయామి.
సత్యభాసమలాంజేషామలక్ష్మీర్నాశయామ్యహం అభూతమసముద్రం చ సర్వానున్నతమే గృహాత్.
శ్రీ మహాలక్ష్మీ సమేత మహాగౌర్యై నమః. ఆభరణార్థం అక్షతాన్ సమర్పయామి.
గంధద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీమీశ్వరిగుం సర్వభూతానాం తామియోపక్వయే శ్రియో.
అమ్మవారి మీద గంధము చల్లండి, తర్వాత పసుపు వేయండి.
మనసకామమాకోతుం వాచ సత్యమసీమహే పశూనాగరూపణ్యశ్చ మే శ్రీరీతాం యశః.
పసుపు వేసిన తర్వాత మీకు ఒక రూపు ఇచ్చారు. ఆ రూపుని తమలపాకులో పెట్టుకొని కుంకుమ దగ్గర పెట్టుకోండి.
గర్ధమైన ప్రజాభూతామయ సంభవ గర్ధమాశ్రియం వాతయమే కులే మాతరం పద్మమాలనే.
ఇప్పటి నుంచి కుంకుమ పూజ ప్రారంభమవుతుందమ్మా.
ఆపసదుగ్ధానే చక్లేశమే కులే చ దేవీం మాత్రం శ్రియం వాతయమే కులే.
కుంకుమ దగ్గర పెట్టుకొని అయ్యగారి మంత్రం చెప్పేంత వరకు ఎవరితో మాట్లాడకుండా శ్రీమాత్రే నమః అంటూ ఇవ్వండి. ఈ మూడు వేళ్లతోనే అర్చన చేయాలి. ఈ మూడు వేళ్లతోనే, ఆ మూడు వేళ్లతోనే అర్చన.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాదుర్గా ప్రపంచ పరపరాపట్టారిక ప్రదేవతాయ నమః. లభ్యతకాయ గంధమర్కల్పయాయ నమః. అం మఘజత్తకాయ పుష్పకల్పయాయ నమః. తత్తకాయ ధూపం పరికల్పయాయ నమః. దీపం తాంబూల దేవతల పూజాం పరికల్పయాయ నమః.
తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ. త్రాహి మాం కృప.